ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములను దైవ దీవెనలు తెలియజేస్తూ మరొక ఉపవాస దినమున ఈ విధంగా ఆయన మాటల ద్వారా మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరుచుకునుటకై మనం ఈ క్లుప్త ధ్యానాల్ని కొనసాగించుటకై దేవుడు అనుగ్రహించిన ఈ మంచి తరుణమును బట్టి దేవాతి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ రండి, ఈ దినాన మరొక చక్కని ఆలోచన ద్వారా మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరుచుకున్నటకై ఈనాటికై ఇవ్వబడినటువంటి వాక్య భాగంలో నుంచి మన ఈ ధ్యానాన్ని మన ముందు తీసుకుని వెళదాం. యోబు గ్రంథము 9వ అధ్యాయము మొదటి వచన ప్రారంభము నుంచి 10వ వచనం వరకు చదవబడినటువంటి ఈనాటికి ఇవ్వబడినటువంటి పాఠ్యభాగాన్ని మనం ఆలోచన చేస్తూ ఈ దినాన ఒక చక్కని ఆలోచనతో మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరుచుకున్నటకై మనం ఈ ధ్యానాన్ని ముందు తీసుకుని వెళదాం. 9వ అధ్యాయం ముందు ఉన్నటువంటి మొదటి 2-3 వచనాలలో నుంచి ఒక ఆలోచనను ఈ దినాన మనం కొంత జ్ఞాపకం చేసుకోవడానికి ముందుకు వెళదాం. నేను 9వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుతున్నాను. అప్పుడు యోబు ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చెను, వాస్తవమే, ఆ సంగతి అంతే అని నేను ఎరుగుదును అంటూ మాట్లాడుతా ఉన్నటువంటి మాటలు. ఈ భాగాన్ని మనం ఆలోచన చేస్తే యోబు గారు ఇక్కడ సమాధానం ఇస్తున్నారు. దేనికి ఎవరికి ఆయన సమాధానం ఇస్తున్నాడు అనేటువంటి ఆలోచనలను మనం అర్థం చేసుకోవాలి అని అంటే ముందు ఉన్నటువంటి అధ్యాయాన్ని కొంత మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముందు ఉన్నటువంటి అధ్యాయమైనటువంటి 8వ అధ్యాయం మొదటి భాగం నుంచే మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళితే అక్కడ షూహీయుడగు బిల్దదు యోబుతో సంభాషణను కొనసాగించున్నటువంటి సందర్భం ఈ భాగంలో మనం చూస్తా ఉన్నాం. ఇది ఈ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి యోబు యొక్క స్నేహితులలో రెండవ వ్యక్తి బిల్దదు. బిల్దదు 8వ అధ్యాయంలో కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. తన సంభాషణను యోబుతో కొనసాగించుతున్నాడు. ఆయన మాట్లాడుతూ యోబుతో ఆయన ముందు కొనసాగించినటువంటి సంభాషణలోని ఒక 2-3 ఆలోచనలను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అప్పుడు మాత్రమే ఈ 9వ అధ్యాయంలో యోబు ప్రత్యుత్తరం ఇచ్చుచున్నటువంటి ఆ మాటలు మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ భాగాన్ని మనం చేస్తే 7వ వచనంలో, 8వ అధ్యాయం 7వ వచనంలో ఒక మంచి మాట ఉన్నది. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి నొందుదవు అని యోబుతో మాట్లాడుతా ఉన్నాడు. క్రిందకు వెళ్ళిన తర్వాత 20వ వచనంలో ఉన్నటువంటి మాటలను కూడా నేను ఒకసారి చదవడానికి ముందుకు వెళ్తాను. ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు, ఆయన దుష్కార్యములు చేయువారిని నిలువబెట్టడు. యథార్థమైనటువంటి వారి పట్ల తన కనుదృష్టి ఎప్పుడూ నిత్యం ఉంచుతాడు. ఆయన యథార్థముగా ముందుకు వెళుతున్నటువంటి వారిని ఆయన త్రోసివేసేవాడు కాదు, వారి పక్షాన నిలబడేటువంటి వాడు. యథార్థత కలిగినటువంటి భక్తి విశ్వాసముతో పాటు యథార్థమైనటువంటి జీవితాన్ని కొనసాగించే వారి జీవితాల్లో దేవుడు తన యొక్క కృపను నిత్యం ఉంచుతాడు. కానీ దుష్కార్యాలు చేసేటువంటి వారిని మాత్రం ఆయన నిలవబెట్టడు అంటూ ఆయన హెచ్చరించుచు ఆయనను యోబును బిల్దదు బలపరచుచు ఆ కాస్త క్రిందకు వెళ్ళిన తర్వాత ఆయన కొన్ని మాటలు అంటాడు. 21, 22 వచనాల్లో ఉన్నటువంటి మాటలు.
నిన్ను పగబట్టువారు అవమానభరితులగుదురు, దుష్టుల గుడారము ఇక నిలవకపోవును. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగ చేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. చివరిగా 8వ అధ్యాయం చివరి భాగంలో యోబుతో బిల్దదు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, నీ పరిస్థితి చాలా దయనీయంగా ఉందయ్యా, నీ వెళుతున్నటువంటి కష్టం చాలా క్లిష్టతరమైనటువంటిదే, అది అనుభవించలేనంతటిదే. వాస్తవంగా నీ ఉన్నటువంటి ఈ స్థితి ఏదైతే ఉండిందో నీవు భరించలేనంతటి వేదన కలుగ చేయించేటువంటి పరిస్థితులే ఈ దినాన నీవు వెళుతున్నావు. అయినను యథార్థముగా ముందుకు వెళుతున్నటువంటి వారి పక్షాన దేవుడు తప్పకుండా ఉంటాడు. ఆయన వారి ప్రక్కనే ఆయన నిలబడి ఉంటాడు. ఆయన ఎన్నడూ వారిని విడిచిపెట్టడు అని చెప్పి క్రిందకు వెళ్ళిన తర్వాత యోబుతో ఆయన మాట్లాడుతున్నటువంటి ఒక చక్కని ఆలోచన ఈ భాగంలో మనం చూస్తున్నటువంటి మాట 21వ వచనంలో, 22లో, అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగ చేస్తాడు. ఈ మాటలు విన్నటువంటి యోబు గారు ఇక 9వ అధ్యాయంలో తాను సమాధానముగా ప్రత్యుత్తరం ఇస్తున్నటువంటి మాటలు ఈ భాగంలో మనం చూస్తా ఉన్నటువంటి మాటలు. క్రిందకు వెళ్ళిన తర్వాత 9వ అధ్యాయం మొదటి వచనంలో, అప్పుడు యోబు ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను, వాస్తవమే, ఆ సంగతి అంతే అని నేను ఎరుగుతును. దేవుడు నా జీవితంలో కార్యం చేస్తాడు అని నేను ఎరుగుతాను. అయినను నా నోట నవ్వుంచుతాడు అనేది అది వాస్తవమే, నేను ఎరుగుతాను. యోబు గారి యొక్క విశ్వాసం ఈ భాగంలో చాలా ప్రశంసనీయమైనటువంటిది. వాస్తవానికి తన సంతానం అంతా కోల్పోయినాడు, తన ఆస్తిపాస్తులన్నీ సమస్తము కోల్పోయినాడు, తన శరీరం క్షీణించి లయమైపోయినటువంటి స్థితికి చేరింది. తన భార్య తనను బాధపరిచి మాటలతో ఆయనను ఆయాసపరిచి అక్కడి నుంచి ప్రక్కకు వెళ్ళిపోయింది. తన స్నేహితులు వచ్చి తనతో మాట్లాడుతున్నటువంటి తరుణాన ఓ ప్రక్క శారీరకమైనటువంటి రుగ్మత, మరో ప్రక్క మానసికమైనటువంటి వేదన, తన వారినందరినీ కలిగి ఉన్నవన్నిటినీ పోగొట్టుకున్నటువంటి మనోవేదన, మరో ప్రక్క దేవుడు నన్ను ఎందుకు ఈ పరిస్థితుల్లోకి అనుమతించాడు, ఈ విధమైనటువంటి పరిస్థితుల గుండా నన్ను తీసుకుని వెళుతున్నాడే, ఒక్కసారిగా దేవుడు నన్ను తీసేసుకుంటే చాలా బాగుండు కదా, ఈ బాధ నేను భరించలేకపోతున్నానే అన్నంతటి కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితులు. ఈ పరిస్థితులలో బిల్దదు మాట్లాడుతున్నటువంటి మాట, అయినను ఇంకను నీ నోట దేవుడు నవ్వుంచుతాడయ్యా అని చెప్పినటువంటి మాటలకు సమాధానముగా ఆ దినాన యోబు మాట్లాడుతా ఉన్నటువంటి ఒక చక్కని అద్భుతమైనటువంటి మాట ఈ భాగంలో మనం చూస్తున్నటువంటి మాట, వాస్తవమే, ఆ సంగతి అంతే అని నేను ఎరుగుదును. I know that God is very faithful towards my life.
ఆయన నా జీవితం పట్ల చాలా విశ్వాస్యత కలిగినటువంటి వాడు. ఆయన నన్ను విడిచిపెట్టలేదు అని నేను ఎరుగుదును. ఆయన నా పక్షాన మరలా కార్యం చేస్తాడు, నా నోట నవ్వుంచుతాడు అని ఆయన మాట్లాడుతూ దాన్ని ఒప్పుకుంటున్నటువంటి ఆ విశ్వాసపు ఒప్పుకోలు ఇది నాన్న చాలా మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితాల్లో మనం కలిగి ఉండవలసినటువంటి అత్యవసరమైనటువంటి లక్షణం. చాలా సందర్భాల్లో మనం కలిగి ఉన్నటువంటివి మన యొద్ద నుంచి మనం కోల్పోయినప్పుడు, మన అనేటువంటి వారు మన నుంచి దూరం అయిపోయినప్పుడు, మనం ఆశించింది మన జీవితంలో మనం కోల్పోయినప్పుడు, మనం కోరుకున్నటువంటివి మన జీవితంలో దక్కనప్పుడు చాలా సందర్భాల్లో మనం నిరాశ నిస్పృహల్లో వెళుతూ ఉంటాం. ఎవరైనా మన యొద్దకు వచ్చి మనల్ని బలపరిచి, లేదు దేవుడు మీకు మేలు చేస్తాడు అని అంటే నిరుత్సాహాన్నే మనం వ్యక్తపరుస్తాం. కానీ అవును నా జీవితంలో దేవుడు చేస్తాడు, అది నాకు తెలుసు అనేటువంటి పరిస్థితులు, మాటలు ఎంతవరకు మనం తీసుకుని వెళ్ళగలుగుతాం? వాస్తవానికి యోబు గారు వెళుతున్నటువంటి పరిస్థితిని మనం ఆలోచన చేస్తే కళ్ళ ముందు సమస్తమును కోల్పోయినాడు. అవి మరలా తిరిగి వస్తాయి అనడానికి ఏ విధమైనటువంటి ఆస్కారం లేనటువంటి సందర్భాలు. అట్టి పరిస్థితులలో సహితం తన యొక్క విశ్వాస స్థిరత్వం ఎంత ఉన్నతమైనదో, ఆయన విశ్వాసములో ఎంత స్థిరంగా ఉన్నాడో ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలలోనే మనం చూస్తున్నటువంటి మాట, వాస్తవమే, అది అంతే అని నాకు తెలియను అని ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు అలా ఉంచి కాస్త క్రిందకు వెళ్ళిన తర్వాత దానినే ఆయన బలపరచుచూ చెబుతున్నటువంటి మరికొన్ని ఆలోచనలు, దేవుని యొక్క శక్తిని, ఆయన చేసేటువంటి కార్యములను, ఆయన యొక్క ఉన్నతత్వాన్ని, ఆయన మహత్కార్యాలు ఎంత గొప్పగా ఉంటాయి అనేటువంటి వాటిని సహితం ఆయన వర్ణించడం ప్రారంభించినాడు. ఇది చాలా సాహసోపేతమైనటువంటి కార్యమే అని ఈ భాగాన్ని చదువుతుంటే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఓ ప్రక్క వేదన, కన్నీరు, బాధ, కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితులు తన జీవితంలో కొట్టుమిట్టాడుతూ ముందుకు వెళుతూ ఉంటే దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ఉన్నతత్వాన్ని గూర్చి తన నోట పలుకుతున్నటువంటి యోబు గారి యొక్క విశ్వాసం ఎంత గొప్పటి విశ్వాసమో. ఈ దినాన మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలను మనం పరిశీలించుకొని బలపరుచుకున్నటకై, సరిచేసుకున్నటకైనటువంటి ఒక మంచి ఆలోచన ఈ క్రింద ఉన్నటువంటి భాగాన్ని చూడండి. మానవుడు నరుడు దేవుని దృష్టిలో ఎట్లు నిర్దోషియగును? వాడు ఆయనతో వ్యాజ్యమాడ గోరినెడల 1000 ప్రశ్నలలో ఒక్కదానికైనను వాడు ఆయనకు ఉత్తరం ఇయ్యలేడు కదా. వాస్తవానికి తాను నరుని యొక్క తక్కువతనమును మాట్లాడేదానికంటే దేవుని యొక్క ఉన్నతత్వాన్నే ఆయన ఎక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నటువంటి తరుణాలు. మరి కాస్త క్రిందకు వెళ్ళిన తర్వాత ఆయన మహావివేకి, 4వ వచనంలో ఆయన మహావివేకి, ఆయన అధిక బల సంపన్నుడు, ఆయనతో పోరాడ తెగించి హాని నొందగలిగిన వాడెవడు, తగిన వాడెవడు?
వాటికి తెలియకుండా పర్వతములను తీసివేయువాడు ఆయనే. ఉగ్రత కలిగి వాటిని బోర్లదొయ్యువాడు ఆయనే. భూమిని దాని స్థలములో నుండి కదిలించువాడు ఆయనే. దాని స్తంభములు అదరచేయువాడు ఆయనే. ఉదయింపవద్దని ఆయన సూర్యుని ఆజ్ఞాపింపగా అతడు ఉదయింపడు. ఆయన నక్షత్రములను మరుగుపరచును. దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క గొప్ప కార్యములు చేసేటువంటి ఆ పరిస్థితులను, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను, దేవుని యొక్క మహత్కార్యములు జరిగించండి తన నామములో ఉన్నటువంటి శక్తిని అభివర్ణించడం ప్రారంభించినాడు. ఈ అభివర్ణన అంతా కూడా తనలో ఉన్నటువంటి విశ్వాసాన్ని వ్యక్తపరచుచు, తన భావనను వ్యక్తపరచుచు మాట్లాడుతున్నటువంటి మాట. సమస్తమును ఇంత అద్భుతంగా మార్చగలిగినటువంటి వాడు ఇది నా జీవితంలో నేను కలిగి ఉన్నటువంటి ఈ పరిస్థితులలో అయినను నా నోట తిరిగి నవ్వుంచడం ఆయనకి సాధ్యం కాదా? ఇది వాస్తవమే. అవును, అది అలాగే జరుగుతుంది. నా జీవితంలో మరలా తిరిగి ఆయన నా నోట నవ్వుంచుతాడు. ఇది నేను కలిగినటువంటి ఈ పరిస్థితి ఇది ఇలాగే ఉండేది కాదు. నన్ను ఇలానే క్షీణించిపోయేటువంటి స్థితికి ఆయన తీసుకుని వెళ్ళడు. నా జీవితంలో మరలా తిరిగి ఆయన కార్యాన్ని చేస్తాడు అన్నంతటి విశ్వాసాన్ని వ్యక్తపరుచుతున్నటువంటి యోబు యొక్క మాటలు ఈ దినాన ఉపవాసముతో ముందుకు సాగుతున్నటువంటి మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలకు ఓ చక్కని మార్గాన్ని, ఓ చక్కని ధైర్యకరమైనటువంటి మార్గాన్ని మనకు చూపిస్తున్నాయి. ఈ దినాన ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, ఈ దినాన నీ వెళుతున్నటువంటి పరిస్థితి ఎంతటిదైనా ఉండొచ్చు. నీ వెళుతున్నటువంటి పరిస్థితులలో నీ ఆశించింది ఇక నీ జీవితంలో నీవు పొందలేవు అన్నట్టుగానే పరిస్థితులు నీకు చాలా స్పష్టంగా కనబడుతూ ఉండొచ్చు. నీ వెళుతున్నటువంటి పరిస్థితుల్లో నీవు అనుభవించుచున్నటువంటి వేదన, కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితులు ఇక నిన్ను విడిచిపెట్టవన్నట్టుగానే పరిస్థితులు చాలా పటిష్టంగా నిలవబడినట్టుగానే కనిపించుచుండొచ్చు. అయితే ఆ దినాన బిల్దదు యోబుతో మాట్లాడిన మాటలతో యోబు తన విశ్వాసాన్ని వ్యక్తపరచుచు పలికినటువంటి ఒక చక్కని మాటనే ఈ దినాన దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ దినాన యోబు పలికినటువంటి మాట, అవును వాస్తవమే, అది అలాగే జరుగును, అయినను ఇంకను దేవుడు నా నోటి నిండా నవ్వుంచుతాడు. ఇది విశ్వాసముతో మనం అంగీకరించి ఆయన వైపు చూస్తూ ముందుకు సాగిన నాడు దేవుడు మన జీవితంలో కలుగచేసే మేలులు చాలా అద్భుతమైనవి. ఇది నా పరిస్థితులను చూసి భయపడుతున్నామా? ఇది మనం వెళుతున్నటువంటి పరిస్థితుల గుండా ఇక నేను లేవలేను, నేను సాధించలేను, నేను అనుకున్నది నా జీవితంలో నేను చూడలేను, నా బిడ్డల జీవితంలో, నా కుటుంబంలో, నా విశ్వాస యాత్రలో నేను ఏదైతే తలంచుతున్నానో అది నా జీవితంలో ఇక ఎన్నటికీ నేను పొందలేనేమో అన్నంతగానే పరిస్థితులు ఈ దినాన్ని నిన్ను కృంగదీసినటువంటి పరిస్థితుల్లో నిన్ను ముందుకు తీసుకుని వెళుతున్నాయా? నిరుత్సాహం నిరుత్సాహపడుతూ నీవు నిరాశతో ముందుకు సాగలేనటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళుతున్నావా? ఈ దినాన దేవుడు ఆ దినాన యోబు గారితో బిల్దదు ద్వారా మాట్లాడినటువంటి మాట, యోబు ఒప్పుకున్నటువంటి మాట ఈ దినాన మనకి కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. అయినను ఆయన నీ నోటి నిండా నవ్వుంచుతాడు. వాస్తవమే, అది అలాగే జరుగును అని చెప్పినటువంటి యోబు వాస్తవముగా తన జీవితంలో చివరికి వెళ్ళిన తర్వాత చూస్తే ఎంత సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాన్ని తన జీవితంలో పొందినాడో. ఇది నాన్న అదే ఆశీర్వాదాన్ని నీ జీవితంలో కూడా అదే నీ నోటి నిండను నవ్వుంచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. విశ్వాసముతో అది నీవు ఒప్పుకొని ఆయన అనుగ్రహించే ఆశీర్వాదాన్ని పొందుకుంటే ఇది నాన్న నీకన్నా ధన్యకరమైనటువంటి వ్యక్తి ఎవరు లేరు. రండి, విన్నటువంటి మాటలను ఆలోచన చేస్తూ పరిస్థితులు ఏవైనా, మనం వెళుతున్నటువంటి ఈ క్లిష్టతరమైనటువంటి సందర్భాలు ఏవైనా ఆయన మన ప్రక్కనే ఉన్నాడు, మనల్ని విడిచి వెళ్ళలేదు. కష్టమైన బాధ అయిన శ్రమలో ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, మనతోనే ఉన్నాడు. ఆయన తిరిగి మన నోటి నిండా నవ్వుంచుతాడు అనేటువంటి దాన్ని ఒప్పుకొని విశ్వాసపు ఒప్పుకోలుతో ఆయన వైపు చూస్తూ ముందుకు సాగుదాం. ఆయన అనుగ్రహించే ఆశీర్వాదాలను మన జీవితంలో పొందుదాం. ఆ విధమైనటువంటి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించి దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్. రండి, తలలు వంచుదాం, కళ్ళు మూసుకొని ప్రార్థనతో ముందుకు సాగుదాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. దేవా, ఈ దినాన మీ సన్నిధానంలో చేరి మరొక మారు ఉపవాసముతో మీ వైపు చూస్తూ మీ మాటల ద్వారా బలపరచబడడానికి మీరు అనుగ్రహించిన ఈ మంచి సమయానికే మీకే వందనాలు. అవును నాయన, ఈ దినాన మేము వెళుతున్నటువంటి పరిస్థితులు చాలా క్లిష్టతరమైనవిగా, కష్టమైనవిగా, మేము జయించలేము అన్నట్టుగా, మేము సాధించలేము, ఇక మేము ఎన్నడూ చూడలేమేమో, మా జీవితంలో, మా బిడ్డల జీవితంలో, మా వ్యక్తిగత పరిస్థితులలో ఈ పరిస్థితులు ఇక మమ్మల్ని విడిచిపెట్టవేమో, ఎప్పటికీ మాకు ఇదే సమస్య, బాధ, కన్నీరు, ఈ విధమైనటువంటి పరిస్థితులే ఉంటాయేమో, మేము ఆశించిన మేలు ఇక మేము పొందమేమో అని పరిస్థితులు మాకు నిరూపణ చేస్తున్నాయి. కానీ దినాన మీరు మాతో మాట్లాడిన మాట, అయినను నేను మీ నోటి నిండా నవ్వుంచెదను అని చెప్పినటువంటి మీ మాట, యోబు గారి వల్ల మేము కూడా అవును వాస్తవమే, అది అలాగే ఉండును అని నేను ఎరుగుదును అని చెప్పగలిగే విధంగా మా ఆత్మీయ విశ్వాస జీవితాలను బలపరుచుకొని ఈ దినాన నీవు మేలు చేస్తావు, తిరిగి మమ్మల్ని ఆశీర్వదిస్తావని నమ్ముచు ఒప్పుకుంటున్నాము నాయన. మా జీవితాల్లో మీ కార్యాలు జరిగించమని, మీ దీవెనలకు మీ ఆశీర్వాదాలకు పాత్రలను చేయమని, మా పరిస్థితులను అద్భుతంగా మార్చమని ప్రార్థిస్తూ మీ వైపు చూస్తున్న, ప్రార్థించుచు ఏకీభవించుచున్నటువంటి ప్రతి బిడను మీరు అంగీకరించి మీ ఆశీర్వాదములకు పాత్రలను చేయమని మీ నిండైన దీవెనలకు అప్పగించుకుంటూ యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం స్వామి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సకల దీవెనలు ఆశీర్వాదములు మనందరికీ సదాకాలము తోడయుండి దీవించి కాపాడును గాక. ఆమేన్.
దేవుడు మన యొక్క విశ్వాస జీవితాన్ని మరింత బలపరిచి మన విశ్వాస పరిమాణం కొలది అనేకమైనటువంటి మేళ్లను అనుభవించుచు ఆయన కొరకైనటువంటి సాక్షులముగా ముందుకు వెళ్ళే కృపకు మనల్ని పాత్రులను చేసి దీవించి కాపాడును గాక. ఆమేన్.